Hello everyone, good evening. నేను మీ రాజీ. పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అని DSC ఇంకెన్ని రోజులు ఆలోచిస్తాం? ఇంకొద్దు, ఇంకా మర్చిపోండి. పోస్ట్ పోన్ అన్న సంగతే మర్చిపోండి. ఇంక ఎన్ని రోజులు ఉన్నాయి అదొకటి ఆలోచించండి. ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి మనకి, ఆ సబ్జెక్ట్ని ఎలా చదివితే బాగుంటుంది. ఇంక ఇప్పటి నుంచైనా ఇది ఫాలో అవ్వకపోతే ఇంకా సిలబస్ కంప్లీట్ అవ్వదు, ఎగ్జామ్ అయితే వచ్చేస్తుంది, అది మాత్రం గ్యారంటీ. ఒకసారి ఇంపార్టెంట్ విషయం మాత్రమే చెప్తాను నేను. DSC పోస్ట్ పోన్ అనేది ఇంక మర్చిపోండి, మైండ్లోంచి తీసేయండి. ఈరోజు కూడా న్యూస్ వచ్చింది, ఇంక DSC పోస్ట్ పోన్ అవ్వదు, యథావిధిగా మేము అన్నట్టుగానే జరుగుద్ది. మీరు ధర్నాలే చేసుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. పాపం ఏజ్ పెంచండి, టైం పెంచండి అని రోడ్లు పట్టుకు తిరుగుతున్నారు, వాళ్ళైతే పట్టించుకోవట్లేదు. ఇక్కడ చూడండి, ఉన్న డేస్ ఎన్ని రోజులు. జూలై 6th నుంచి అనుకుంటే పోనీ 10th వేసాను నేను, 10 to 15 వేసాను. ఎందుకంటే ఎవరికో పెడతారు ఎగ్జామ్ అనుకుంటున్నాం కదా, సో మనకు కాకుండా వేరే వాళ్ళకి ఎవరికి పెట్టినా కూడా, ఎస్జిటి అవని అసిస్టెంట్ అవని ఎవరికి పెట్టినా పోనీ 6 వేయలేదు నేను డేటు, 10 to 15 వేసాను. ఈ మధ్యలో నీ ఎగ్జామ్ అనుకో, ఇంకెన్ని రోజులు ఉంది? అప్పుడు ఎగ్జామ్ అనుకున్నా కూడా నీకు 30 to 35 డేసే ఉంది టైము, ఈ టైమే ఉంది. ఇది ప్రామాణికం నీకు, అదొకటి తీసుకో. ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి నీకు, ఎన్ని సబ్జెక్టులు, నువ్వు ఎస్జిటియా ఎస్ఏయా ఏదైనా పర్లేదు, నీకు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి ఇక్కడ వేసుకో, ఒక పేపర్ మీద వేసుకో. నీకు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, నువ్వు ఎన్ని చదివావు, పర్ఫెక్ట్గా ఎన్ని చదివావు, నీకు నువ్వు మాత్రమే చెప్పుకో. ఎందుకంటే మిగతా వాళ్ళని మనం మోసం చేసో ఏం చేయలేం కదా. సో పైకి ఏదో బాగుంటుందని చెప్పడం కాదు, నీకు నువ్వు ఎన్ని సబ్జెక్టులు చదివావు, ఇంకా ఎన్ని చదవాలి, దేని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అదొకసారి చూసుకో. నువ్వు ఎస్ఏ అనుకో, ఎగ్జాంపుల్ ఎస్ఏ, నేను అసిస్టెంట్ బయాలజీ, కంటెంట్ తీసుకోవాలి, 6 to 10th చదవాలి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లు 4 బుక్లు చదవాలి, 40 మార్క్స్, అది major part 40 marks, methodology 20 marks. So ఈ రెండిటి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎలా చేయాలో చెప్తాను. తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ అస్సలు వదలకూడదు, 10 మార్క్స్కి తక్కువేం కాదు, 20 బిట్స్. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 6 చాప్టర్స్ ఉన్నాయి, 5 మార్క్స్, కానీ ఇది గజిబిజిగా ఉంది కాకపోతే 5 మార్క్స్. సైకాలజీ ఇది మాత్రం అప్లికేషన్ టైప్లో ఇస్తాడు, కాకపోతే 3 చాప్టర్సే, ఓన్లీ 3 చాప్టర్స్ నువ్వు గట్టిగా చదివితే 5 మార్క్స్. ఇది మాత్రం గ్యారంటీగా చదవాలి, వదలొద్దు సైకాలజీ. కంటెంట్ అస్సలు వదలొద్దు, కంటెంట్ 40 మార్క్స్ కదా. మెథడాలజీ, కంటెంట్, సైకాలజీ అస్సలు వదలొద్దు. పర్స్పెక్టివ్ కష్టమైనా కూడా చివరి 3 చాప్టర్లు కొంచెం ఈజీగా ఉంటాయి, ఆ చాప్టర్లైనా బాగా చదువుకోండి, ఓకేనా. 6 చాప్టర్లో చివరిగా ఉన్న 3 చాప్టర్స్ కొంచెం బాగుంటాయి చదవడానికి, ఆ 3 ముందు చదివేసుకుని తర్వాత ఫస్ట్ చదువుకోండి, ఓకేనా. ఇలాగా ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయో చూసుకోండి. దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి? కంటెంట్కి మెథడ్కి ఇవ్వాలి, ఎందుకంటే మేజర్ రోల్ పాటిస్తుంది కదా. 60 మార్క్స్కి 80లో 60 మార్క్స్ కంటెంట్కి మెథడ్కే పోతుంది, కాబట్టి 60 మార్క్స్కి మనం ఇంపార్టెన్స్ ఇచ్చి తీరాలి. డైలీ డైలీ చదవాలి. డైలీ ఎన్ని చదవాలంట? కంటెంట్ని టాపిక్ వైజ్ చదవండి, చాప్టర్ వైజ్ పక్కన పెట్టండి. ఇంకా చాప్టర్ వైజ్ చదివితే నువ్వు ఎప్పటికి తెల్లారుద్ది? చాప్టర్ వైజ్ చదివితే అవ్వదు. ఇంకా ఓకేనా? యూనిట్ వైజ్ చదివినా అవ్వదు, టాపిక్ వైజ్ ఒక టాపిక్ తీసుకోండి. జీర్ణక్రియ ఎగ్జాంపుల్, బయాలజీ జీర్ణక్రియ 6thలో ఉందా, 7thలో ఉందా, 8thలో ఉందా, అది చూడడానికి నీకు 5 మినిట్సే పడుతుంది. వెతకండి, వెతికి ఓ చోట బుక్స్ పెట్టండి, పెట్టి కూర్చో. ఆడ కూర్చుని నీకు ఎంత టైం పట్టినా ఆ రోజు ఆ టాపిక్ అయిపోవాలి. టాపిక్ వైజ్ మాత్రమే అవుతుంది, లేకపోతే సిలబస్ అవ్వదు. ఈ 30 డేస్లో అదొకసారి చూసుకోండి. తర్వాత మెథడ్ డైలీ దీంతో పాటు నువ్వు ఒక పూట అంతా టాపిక్ వైజ్ చదివేసినా, ఒక టాపిక్ వైజ్ చదివినా ఒకటి చదువుతావు నువ్వు మొత్తానికి. జీర్ణక్రియ అంతా టాపిక్ వైజ్ ఏ క్లాస్లో ఉన్నా 6th నుంచి ఇంటర్ దాకా ఉన్నదంతా చదువుతావు. మెథడ్ 10 చాప్టర్స్, 10 చాప్టర్స్ని ఒక చాప్టర్ 2 డేస్ వేసుకో, 1 చాప్టర్ 2 డేస్ వేసుకో. ఓకేనా? 10 చాప్టర్స్ కదా, అప్పుడు 20 డేస్ వేసుకో. మెథడాలజీకి 20 డేస్ పెట్టుకో. ఒక చాప్టర్ని 2 డేస్ పెట్టుకున్నా నువ్వు చదివేసిన చాప్టర్ అనుకో, ఒక డేకి ఒక చాప్టర్ చదివేసుకో. ఓకేనా? ఫస్ట్ చాప్టర్ మనం చదువున్నాం ఆల్రెడీ, నా ఫాలోవర్స్ అయితే ఫస్ట్ 3 చాప్టర్స్ చదివాం కాబట్టి 3 చాప్టర్స్ని 3 డేస్లో అవజేసేయండి. తర్వాత 4th chapter నుంచి కొత్తగా ఉన్నప్పుడు ఒక 2 డేస్ తీసుకోండి. ఒక చాప్టర్ని 2 భాగాలు చేయండి, సగం అంటే బుక్ చింపేయద్దు, సగం ఒకరోజు చదువుకుని మన్నాడు సగం చదవండి. ఓకే, అలా చదివితే 20 డేస్లో కంపల్సరీ అయిపోద్ది మెథడాలజీ. దీంతో పాటు చదవండి డైలీ. తర్వాత జీకే 1 టాపిక్ డైలీ చదివితే 30 టాపిక్స్ అయినా నీకు కంప్లీట్ అవుతాయి. 30 to 35 topics చదవకపోతే నువ్వు 10 మార్క్స్లో 5 కూడా గెయిన్ చేయలేవు. సో అదొకసారి చూసుకో. కనీసం సింపుల్గా ఉన్న టాపిక్స్ తీసుకోండి. జీకేలో ఫస్ట్ సింపుల్గా ఉన్న టాపిక్స్ తీసుకోండి. గ్యారంటీ వచ్చే టాపిక్స్ తీసుకోండి. అంటే నోబెల్ అవార్డ్స్, స్పోర్ట్స్ కంపల్సరీ ఇస్తారు, నోబెల్ అవార్డ్స్ ఇస్తారు, ఫిల్మ్ఫేర్ అవార్డ్, ఫిల్మ్ అవార్డ్స్ ఇస్తారు, అంటే గోల్డెన్ గ్లోబ్, తర్వాత జ్ఞానపీఠ అవార్డు, ఇవన్నీ ఇస్తారు కదా. ఇలాంటివన్నీ ఒక చోట దగ్గర పెట్టుకోండి. తర్వాత మారు పేర్లు, దేశాలు, రాజధానులు, ఇంపార్టెంట్ డేస్, అంటే ఈరోజు ఇంపార్టెంట్ ఏంటి అలాగా ఆ డేస్ అవన్నీ తీసుకోండి. రోజుకో టాపిక్ తీసుకోండి. 30 డేస్ 30 టాపిక్స్ చదవండి. లక్కీగా వస్తే దాంట్లోంచి పెడతారు. తర్వాత ఇదేంటి సైకాలజీ. సైకాలజీ 4 డేస్కి ఒకసారి, అంటే ఈ చదువుతూ 4 డేస్ అయిన తర్వాత అది కంటిన్యూ చేసి 5th day ఏం చేస్తారంటే సైకాలజీ వీటితో పాటే 5th day ఈ చదవాలి, ఆ 5th day ఇది కూడా చదవాలి. సైకాలజీ తీయండి. సైకాలజీ తీసి ఒక చాప్టర్ చదవండి. ఒక చాప్టర్ ఒక రోజు అయిపోవాలి కంపల్సరీ. 3 చాప్టర్లు ఈజీగానే ఉంటాయి, అప్లికేషన్ టైప్ ఇస్తాడు కానీ మనం ఏం చేయలేము. బాగా చదవండి. ఒక చాప్టర్ ఒక రోజు అయిపోవాలి. అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ 4 డేస్ ఇవే చదువుతారు. అవి చదివిన తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒక 3 డేస్, మళ్ళీ మళ్ళీ ఇంకో 4 డేస్ తర్వాత మళ్ళీ సైకాలజీ సెకండ్ చాప్టర్, ఆ తర్వాత మళ్ళీ ఇంకో 4 డేస్ తర్వాత, అంటే ఒక 12 డేస్లో, 12 to 15 డేస్లో సైకాలజీ అయిపోద్ది. ఒక 4 డేస్కో 5 డేస్కో తీసుకుంటే ఒక చాప్టర్ ఆ రోజు అయిపోవాలి. 3 చాప్టర్స్ 3 డేస్, అంటే మధ్య మధ్యలో ఈ చదువుతూ మధ్య మధ్యలో ఇది తీస్తే అమ్మయ్య నాకు ఇంకో సబ్జెక్ట్ కూడా అయ్యింది అని ఒక ఫీలింగ్ ఉంటుంది. ఓకేనా? అలా చదవండి. జీకే మాత్రం వదలొద్దు. జీకే డైలీ చదవండి, మెథడాలజీ చదవండి, టాపిక్ వైజ్ కంటెంట్ చదవండి. దాంతోపాటు 4 to 5 డేస్కి మధ్యలో ఈ 3 చాప్టర్స్ని అవచేయండి. ఓకేనా? పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇది అస్సలు వదలొద్దు. 6 చాప్టర్స్ ఏకంగా 6 చాప్టర్స్ కాబట్టి 3 డేస్ ఫుల్గా తీసుకోండి. ఒక 3 డేస్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి ఫుల్గా తీసుకోండి. ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవన్నీ పక్కన పెట్టి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి ఒక 3 డేస్ తీసుకోండి. తీసుకుని ఒక డేకి 2 చాప్టర్స్ తీసుకోండి. మార్నింగ్ ఒక చాప్టర్ చదువుతావు, మధ్యాహ్నం దాకానో సాయంత్రం దాకానో, తర్వాత మళ్ళీ ఇంకో చాప్టర్ తీస్తావు, ఆ తర్వాత మన్నాడు ఇంకో చాప్టర్ తీస్తావు, ఒక చాప్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో చాప్టర్, అలాగా మన్నాడు 4 చాప్టర్స్ అయిపోతాయి. ఆ తర్వాత రోజు 5th chapter, 6th chapter, అలా 3 చాప్టర్ని 6 చాప్టర్స్ని 3 డేస్లో అవి చేయండి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఫుల్గా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మీ దగ్గర ఆన్లైన్ క్లాసులే ఉన్నాయో టెస్ట్లే ఉన్నాయో చూసుకొని చదివేసి ఆ టెస్టులు రాసేసుకోండి. మీ దగ్గర బుక్ ఉంటే బుక్లో టెస్ట్ చేసుకోండి, మీకు ఎంతవరకు వచ్చిందో టెస్ట్ చేసుకోండి. ఓకేనా? కంపల్సరీ చదివిన దాంతోపాటు నా లక్ష్య పబ్లికేషన్ బుక్స్ కానీ మీకు చదివినవి ఏ ఉంటే అవి మీ దగ్గర ఆన్లైన్లో టెస్టులు తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా విద్యార్థి యాప్లో కొంతమంది తీసుకున్నారు, తర్వాత కేకే బయాలజీ యాప్లో కొంతమంది తీసుకున్నారు, ఏ యాప్లో తీసుకుంటే S&S కొంతమంది తీసుకున్నారు. క్లాసులు ఉంటే క్లాసులు ఎక్కడ అర్థం కాలేదో, లెసన్ ఎక్కడ అర్థం కాలేదో, నువ్వు కంటెంట్ చదివేటప్పుడు లెసన్ ఎక్కడ అర్థం కాలేదో అక్కడ కంటెంట్లోకి వెళ్ళిపోండి. మీ దగ్గర ఉన్న క్లాసుల్లోకి వెళ్ళిపోయి జస్ట్ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని స్పీడ్లో చూసేయండి. చూసేసి మీ దగ్గర ఉన్న బుక్ చూసి అక్కడ ప్రాక్టీస్ బిట్స్ కంపల్సరీ చేయండి. టెస్ట్లో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్ బుక్లో కానీ కంపల్సరీ ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మాత్రమే పర్ఫెక్ట్నెస్ మనకు వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. చదివింది గుర్తుండాలి అంటే ప్రాక్టీస్ కంపల్సరీ చేయాలి. నీకు ఎంత గుర్తుందో ఎలా తెలుస్తుంది? చదువుకుంటూ పోతావు, వెనకాల ఇంకేం మిగలదు. చదువుకుంటూ పోయాక టెస్ట్ చేసేటప్పుడు, టెస్ట్ రాసేటప్పుడు ఎక్కడైనా డౌట్ వస్తే కంపల్సరీ ఆ బుక్ తీయండి, టైం పట్టినా పర్లేదు. ఆ బుక్ తీస్తే, ఆ బుక్ తీసి ఆ బిట్టు చూసినప్పుడు నాకు ఆ బిట్టు మైండ్లో పడిపోద్ది అనమాట. ఓకేనా? కోడింగ్ నేనైతే కొన్ని కోడింగ్ క్లాసులు చేశాను ఆల్రెడీ, కొన్ని కోడింగ్ క్లాసులు నా ఛానల్లో చేశాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసి ఆ కోడింగ్ క్లాస్ దానికి సంబంధించింది ఏమైనా ఉంటే మీరు చదివేది ఒకసారి వెతుక్కొని చూడండి. ఓకేనా? ఇలాగ ఫాలో అవ్వండి. మొత్తం పోస్ట్ పోన్ అన్న మాట పక్కన పెట్టేసి నువ్వేమి చదివావు, ఎంత చదివావు, నీకు ఎన్ని సబ్జెక్టులు ఒక్కసారి ఆలోచించుకుని దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో ఆలోచించుకుని ఇలా మధ్య మధ్యలో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, సైకాలజీ, జీకే అవి చేయండి. ఎస్జిటి వాళ్ళైతే పాపం చాలా సబ్జెక్టులు ఉంటాయి, కాకపోతే టెట్కి వాళ్ళు టెట్కి ఆల్రెడీ చదువున్న సిలబస్సే కాబట్టి దాన్ని కంటిన్యూ చేయండి. ఆ సబ్జెక్టులన్నీ వేసుకుని రోజుకి ఇన్ని సబ్జెక్టులను వేసుకుని ఎస్జిటి వాళ్ళు కూడా చదవండి. ఓకేనా? అందరికీ all the best. Thank you so much.